స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, బీసీలకు 42% రిజర్వేషన్ల అమలుపై న్యాయ నిపుణుల సలహా మేరకు ముందుకెళ్లాలని రాజకీయ వ్యవహారాల కమిటీ తీర్మానించింది. ఈ నెల 28 తేదీలోపు న్యాయ నిపుణుల నుంచి సలహాలు తీసుకుని నివేదించేందుకు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మంత్రుల కమిటీని నియమించారు. దాదాపు 4 గంటల పాటు జరిగిన పీఏసీ సమావేశంలో రిజర్వేషన్ల అమలుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడంతో 42% రిజర్వేషన్ల అమలు విషయంలో న్యాయ నిపుణుల సలహానే కీలకం కానుంది. పీఏసీలో తీసుకున్న నిర్ణయాలపై చర్చించేందుకు ఇవాళ మధ్యాహ్నం సమావేశం కావాల్సిన కేబినెట్ ఈ నెల 29కి వాయిదా పడింది.
రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు సెప్టెంబర్ 30వ తేదీ లోపల నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించిన నేపథ్యంలో సర్కారు వడివడిగా ముందుకెళ్తోంది. బీసీలకు 42% రిజర్వేషన్లు అధికారికంగా కల్పించడం ద్వారా ఎన్నికలకు పోవాలని ఏడాదికి పైగా రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. అధికారికంగా బీసీలకు 42% రిజర్వేషన్ల అమలు సాధ్యమయ్యేది లేదని భావిస్తోన్న పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో చర్చించిన తర్వాత ముందుకు వెళ్లాలని నిర్ణయించింది. గాంధీభవన్లో నిర్వహించిన పీఏసీ అడ్వైజరీ కమిటీల సమావేశంలో సభ్యులు తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. అయితే రిజర్వేషన్ల అమలు గురించి ఒక్కొక్కరు ఒక్కో రకంగా అభిప్రాయపడినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. అధికారికంగా 42% రిజర్వేషన్లు అమలు చేసేందుకు లేనందున పార్టీ పరంగా అమలు చేయాలని కొందరు నాయకులు అభిప్రాయపడ్డారని సమాచారం. పంచాయతీరాజ్ మంత్రి సీతక్క స్థానిక సంస్థ ఎన్నికలు ఇప్పటి వరకు పెట్టకపోవడంతో రాష్ట్రానికి నిధుల రాక జరిగిన నష్టాన్ని వివరించారు. ఎన్నికలు జరిగితే కాంగ్రెస్ పార్టీ కూడా క్షేత్రస్థాయిలో బలోపేతం కావడంతో పాటు ప్రభుత్వం అమలు చేస్తోన్న సంక్షేమ అభివృద్ధి పథకాలు గడప గడపకు చేరతాయని పేర్కొన్నట్లు తెలుస్తోంది. ఎన్నికలు జరగకపోవడంతో కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులు గత ఆర్థిక ఏడాదిలో 1570 కోట్ల రూపాయలు ఆగిపోయినట్లు తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం ఇప్పటికే 5 నెలలు గడిచిందని, రూపాయి కూడా రాష్ట్రానికి రాలేదని ఆందోళన వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. మరికొంతమంది నాయకులు కూడా పార్టీ పరంగా రిజర్వేషన్ కల్పించి ఎన్నికలకు వెళ్లాలని చెప్పినట్లు పేర్కొన్నారు. మాజీ మంత్రి జానారెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా బీసీలకు రిజర్వేషన్ అన్నది ఇప్పట్లో సాధ్యమయ్యే అవకాశాలు లేవని పార్టీ పరంగా ముందుకు వెళ్లాలని సూచించినట్లు తెలుస్తోంది. రిజర్వేషన్లు అధికారికంగా కాకుండా పార్టీ పరంగా అమలు చేస్తే ఉత్పన్నమయ్యే నష్టాన్ని కూడా పలువురు నాయకులు వెల్లడించినట్లు తెలుస్తోంది. బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, పార్టీ సీనియర్ నాయకుడు మాజీ పీసీసీ అధ్యక్షుడు హనుమంతరావు, గనుల కార్పొరేషన్ చైర్మన్ ఇర్రావత్రి అనిల్ కుమార్ తదితరులు పార్టీ పరంగా బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేస్తే రాహుల్ గాంధీ ఆశయం దెబ్బతింటుందని చెప్పినట్లు సమాచారం. ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోస్తాయని, బీహార్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్లు అమలు చేయకుండా మోసం చేశారని బీజేపీ ప్రచారం చేసి రాహుల్ గాంధీ ప్రతిష్ట దెబ్బతినడంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి పరపతి కూడా తగ్గుతుందని చెప్పినట్లు తెలుస్తోంది.
మహారాష్ట్రలో పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలు నిర్వహించకుండా ఉన్నట్లు కూడా సమావేశంలో చర్చకొచ్చింది. రాష్ట్రపతి వద్ద ఉంచుకోకూడదని సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. ఇప్పటికే 4 నెలలైనా ఎందుకు కోర్టు ధిక్కరణ కింద న్యాయస్థానాన్ని ఆశ్రయించలేదని పలువురు నిలదీశారు. సుప్రీంకోర్టులో ఇదే అంశాన్ని వేసి రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్న రిజర్వేషన్ల ఫైల్ను క్లియర్ చేయాలని కోరాలని కొందరు అభిప్రాయపడగా, దానిపై సీఎం రేవంత్ రెడ్డి ఏ కారణం చేత చొరవ చూపలేదో వివరణ ఇచ్చినట్లు తెలుస్తోంది. గాంధీభవన్లో జరిగిన రాజకీయ వ్యవహారాల కమిటీ సలహా కమిటీ చేసిన తీర్మానం మేరకు మంత్రుల కమిటీని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏర్పాటు చేశారు. దీనిని బీసీ రిజర్వేషన్ అంశంపై న్యాయ సలహా సంప్రదింపుల కమిటీగా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రకటించారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, సీతక్కలతో మంత్రుల కమిటీని ప్రకటించారు.
లీగల్ ఎక్స్పర్ట్ సలహాలు కూడా తీసుకొని బీసీలకి న్యాయం జరగాలి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యకలాపాలన్నీ కూడా విజయం కావాలి. 28వ తారీఖు లోపల ఒక రిపోర్ట్ని పార్టీకి ప్రభుత్వానికి సబ్మిట్ చేసే విధంగా పిఎస్సి కమిటీ ఒక తీర్మానం చేయటం కూడా జరిగింది. పౌరుల హక్కులు కాపాడటం కోసం, ఓట్ చోరీకి వ్యతిరేకంగా భారత రాజ్యాంగం నిలబెట్టడం కోసం వారు చేస్తున్నటువంటి పోరాటానికి సంపూర్ణంగా సంఘీభావం తెలపడం కోసం 26వ తారీఖు నాడు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి కేబినెట్ సహచరులందరం కలిసి వారి పాదయాత్రలో పాల్గొనటానికి వెళ్లాలని నిర్ణయం చేయటం కూడా జరిగింది.
డీటెయిల్డ్ కన్సల్టేషన్స్, డిస్కషన్ జరుగుతున్నాయి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకత్వం అందరితో. అదేవిధంగా ఈరోజు పిఎస్సిలో చర్చించడం జరిగింది. వైడర్ లీగల్ ఒపీనియన్ తీసుకోబోతున్నాం. ఢిల్లీలో అభిషేక్ మను సింఘ్వి గారిని, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని, మరి అడ్వకేట్ జనరల్ గారిని అఫీషియల్ గా ఈ విషయంలో లీగల్ ఒపీనియన్ కూడా అడగబోతున్నాము.
ఈ నెల 29న జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది.